హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Swathi vantillu & vlogs. ఈరోజు మన vlog beautiful sunrise at sea. స్టార్టింగ్లో sunrise ఇలా ఉంది. తర్వాత సూర్యుడు ఇలా బ్రైట్గా పైకొస్తున్నాడు. నాకు ఎప్పటి నుంచో సముద్రం దగ్గర సూర్యోదయం చూడాలని అనుకుంటున్నాను. ఇన్ని రోజులకి మన వైజాగ్ దగ్గర కుదిరింది అనుకోకుండా. చాలా బాగుంది. మీరు కూడా కుదిరితే తప్పకుండా సముద్రం దగ్గర సూర్యోదయం చూడండి, చాలా బాగుంటుంది. సూర్యుడు చాలా బ్రైట్గా ఫోకస్ పైకి రిఫ్లెక్ట్ అయ్యి చాలా బాగుంది. సన్ రేసు వాటర్లో పడి రిఫ్లెక్ట్ అయ్యి అసలు ఎంత బాగుందో చూడండి చూడటానికి. అలలు అలా వస్తూ ఉంటే చూస్తూ ఉండాలనిపిస్తుంది. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను రెగ్యులర్గా పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.